Hi everyone. Mindset. So mindset అన్నది మనం ఎలా నిర్ణయిస్తాం అంటే మన యొక్క జ్ఞానాన్ని బట్టి లేదా మనకున్న నమ్మకాలను బట్టి మనకు ఒక బిలీఫ్ సిస్టమ్ ఏర్పడిపోతుంది. సో ఈ బిలీఫ్ సిస్టంలో మనం రెండు రకాల మైండ్ సెట్స్ కింద చెప్పుకోవచ్చు. ఒకటి Fixed mindset and ఇంకొకటి growth mindset. So fixed mindset వీళ్ళు ఏ విధంగా ఉంటారు అంటే, నేను ఇంతే, నన్ను ఎవ్వరూ మార్చలేరు, లేదా నా వల్ల కాదు అని ఒక ఫిక్స్డ్ స్టేట్మెంట్కి వచ్చేస్తారు. ఇది ప్రయత్నిస్తే అవుతుందేమో అన్న ఆలోచన ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక టీనేజర్ని చూ తీసుకుందాం. ఒక్కొక్కరు కొంచెం Maths అంటే భయపడుతూ ఉంటారు. వాళ్ళు ఆ సమ్ చేయాలి అంటే నేను ఇది తప్పు చేస్తానేమో అన్న ఉద్దేశంతో వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని అవాయిడ్ చేయడానికి ఎక్కువ ఇష్టపడతారు. నాకు Maths రాదు, నాకు ఎందుకో ఈ సబ్జెక్ట్ అంతగా ఎక్కట్లేదు, బుర్రకెక్కట్లేదు, ఇలాంటి స్టేట్మెంట్స్ ఇస్తారు. అలాగే పేరెంట్స్ కూడా గమనించండి మీరు, పేరెంట్స్ ఏం స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు? మా పిల్లోడి attitude ఇంతేనండి, ఎవరి మాట విండో, అలాగే ఎప్పుడు చూసినా ఫోన్లోనే ఉంటాడు. ఒకసారి గమనించండి, ఎప్పుడు ఫోన్లోనే ఉంటున్నాడా? మనకే కుదరదు, ట్వంటీ ఫోర్ అవర్స్ మనం ఫోన్లో ఎక్కడ ఉంటాం? సో కొన్ని జనరల్ స్టేట్మెంట్స్ ఇచ్చేస్తూ ఉంటాం. సో ఇలా ఎవరైతే జనరల్ స్టేట్మెంట్స్ ఇస్తున్నారో వాళ్ళ mindset fixed mindset. అందుకని చెప్పి ఈ Fixed mindset వల్ల ఏమవుతుంది అంటే, నేను చేయలేను నేను అని చెప్పి ఎక్కడ ఫెయిల్ అవుతామో అని చెప్పి వాళ్ళు ముందుగానే దాన్ని అవాయిడ్ చేసేస్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళకి స్ట్రెస్ ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది. సక్సెస్ని అందుకోలేక డిప్రెషన్కి ఉండడం, ఇతరులతో స్లోగా దూరంగా అయిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయి. సో మన రెండో రకం mindset ఏంటంటే Growth mindset. So పేరులోనే ఉంది అభివృద్ధి. సో మనం అభివృద్ధి చెందాలి అంటే జనరల్గా చూడండి, ఏదైనా ఒక గేమ్ ఉంది, పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ కూడా విన్ అవ్వాలని ఉందా? సో ఎవరు ఫస్ట్ వస్తే ఫస్ట్, సెకండ్, సో ఈ రెండు ప్రైజులు ఇస్తారు, మహా అయితే థర్డ్ ప్రైజ్ ఇస్తారు. మరి ఫోర్త్ ఫిఫ్త్ వాళ్ళకి ఎబిలిటీ లేనట్టేనా? వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు అవుతారా? కాదు కదా. సో అలా ఎవరైతే ఆ లేటు అయినా సరే నేను ప్రయత్నిస్తాను, నేను ట్రై చేస్తాను అంటే Growth mindset ఉన్నవాళ్ళు ఓడిపోతానేమో అనే భయము వాళ్ళకు ఉండదు. ప్రయత్నం చేస్తాను అని చెప్పేసి ముందుకి సాగుతారు. అంతేకాకుండా వీళ్ళు ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తారు. ఎప్పుడైతే Fixed mindset ఉందో వాళ్ళు ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఓడిపోతామని భయంతో వాళ్ళు అసలు ట్రై చేయడానికే మానేస్తారు. కానీ Growth mindset ఉన్నవాళ్ళు ఓడిపోతే ఏమవుతుంది, నథింగ్, నే ఏదో ఒకటి నేర్చుకోవచ్చు కదా, ట్రై చేయొచ్చు కదా అన్న ఆలోచన ఉన్నవాళ్ళు గ్రోత్ mindset అనమాట. సో వీళ్ళు ఛాలెంజెస్ని కానీ యాక్సెప్ట్ చేసి ట్రై చే కంపల్సరీ ట్రై చేస్తూ ఉంటారు. అలాగే ఎఫర్ట్ అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎంత ప్రయత్నం చేశాము. ఒకవేళ ఒక టీనేజర్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక ఎగ్జామ్లో మార్క్స్ తక్కువ వచ్చినాయి తనకి. సో తను గ్రోత్ mindset ఉందనుకోండి, సరే ఈ ఎగ్జామ్లో నాకు మార్క్స్ తక్కువ వచ్చినాయి, ఎక్కడ మిస్టేక్ చేశాను, నేను ఎక్కడ నాకు ఈ ఏ టాపిక్లో నాకు తగ్గినాయి, లేకపోతే నేను పలానా షార్ట్ ఆన్సర్స్ దగ్గర మిస్ అయ్యానా, ఇలా వాళ్ళని వాళ్ళు ఎనాలిసిస్ చేసుకుని సో నేను కొంచెం అక్కడ కొంచెం ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే నెక్స్ట్ టైం ఇది కంటిన్యూ అవ్వదు కదా, ఇలాంటి ఆలోచనతో వాళ్ళు ముందుకెళ్తూ ఉంటారు. అలాగే పేరెంట్స్కి గ్రోత్ mindset ఉంటే కనుక వాళ్ళు పిల్లల్ని ఎంకరేజ్ చేస్తారు, సపోర్ట్ చేస్తారు. సో నో ప్రాబ్లం, సో నీకు చిన్న చిన్నగా నువ్వు ప్రాక్టీస్ చెయ్యి, ఇది డైలీ నువ్వు అలవాటు చేసుకుంటూ ఉంటుంటే నువ్వు ఇంప్రూవ్ అవుతావు అని వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేస్తారు. సో మీరు Fixed mindset లో ఉన్నారా, గ్రోత్ mindset లో ఉన్నారా ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ Sasirekha, mindset coach for teenage.